వైదిక ధర్మం, దీనికి సంబంధించిన మాటలు ఈరోజు మరొకటి. దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత మూల విరాట్టుకి మన కోరికలేంటో విన్నవించుకున్న తర్వాత దక్షిణ ద్వారం నుంచి బయటికి రావడం విధానం. అలా వచ్చిన తర్వాత గుడి ప్రాంగణంలో కాసేపు కూర్చోవడం ఒక అవసరం. అలా కూర్చోవడం జరిగేది ఏంటంటే, కొద్దిసేపు కూర్చుని మనం దేవుణ్ణి కోరికలు కోరుకోవడం ఒక వంతు అయితే, మన కోరికలు నెరవేరడానికి మనం ఎలా ఉంటున్నాము, మన ప్రవర్తన ఎలా ఉంటుంది మననం చేసుకోవడానికి, మనం దేవుణ్ణి కోరిన కోరికలు నెరవేరాలి అంటే మనం ఎలా ఉండాలి, లోక కళ్యాణం రీత్యా మన ప్రవర్తన ఉండాలి. ఇదే ధర్మం యొక్క సారం. లోకమంతా బాగుంటూ అందులో మనం కూడా బాగుండాలి. ఈ విధంగా మాత్రమే మన కోరిక ఉండాలి. మనం ఏం కోరుకున్నాము అందుకు అనుగుణంగా మనం ఎలా ఉండాలి. ఈ మాటలు మననం చేసుకోవడం కోసం, మనల్ని మనం మన మనసుని కట్టుపరుచుకోవడం కోసం తలుచుకుంటూ దేవాలయ ప్రాంగణంలో కొద్దిసేపు కూర్చుని తర్వాత వెలుపలికి రావడం ధర్మం.